హలో స్నేహితులు, ఈరోజు మనం చదువుతాము ఆ, భా- హాలే భాలే జలేబీ పండ్లు కోరుకుతాయాలతో. నా నారింజ, ప- పసుపు, ఎరుపు కాలింతల రంగుల్లో వలయము అయ్యని భారత
రంగ్ రంగుల్లో వలయం కాదురా, రంగు రంగుల వలయము.
వింత జోనాలను
కలిపి చదువు, రంగుల వలయము.
చవులూరిస్తుంది. మనమండి సాంస్కృతిక సుప్రభాతం కలిసివి తుర్కాలు ద్వా జు జులేబియా అనే స్వీటు మనకి తెలిసిందా? దాన్నే ఇరాన్లో జలేబీ అనే అవిసాల్లో ముగుతారం వస్తుంది అంటారు అని మారుకున్న నిజ నిజము. ప- పనీర్ దాన్ని దాంతో పనీరు, బ్రెడ్, కోవా ఇలా రకాలు వేరే వేరేగా చేసుకోవచ్చు. అయితే విక్రాంతిని జలేబీలు నేరుగానే తింటున్నారు. హర్యానాలో సమయాల సమయాల్లో ఆ, అది ఎక్కువ తింటారు అని రాశారు. గోహత్రమ మైదా పనీరు వేసి తింటారు. అది యువాల్సిస్తుంది కదూ కాదు అని దాని అర్థం. అయితే మీకు అర్థమైందా చదివేసి?